శాంతమానందకందం వామాంకారూఢలక్ష్మి వరకుటీయుగళాన్యస్తహస్త ప్రదత్తం ఊర్ధ్వే శంఖం చక్రం దదతు భయారం దక్షిణే సవ్యహస్తం వందే లక్ష్మీ నృసింహం ప్రచరమభైడం భక్తలోకైకరక్షం. శ్రీ కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క చరిత్ర. హిరణ్యకశిపుణ్ణి సంహారం చేయడం కోసం, ప్రహ్లాదుణ్ణి రక్షించడం కోసం ఆయన స్తంభం నుండి మహా ఉగ్రరూపంగా బయటకు వచ్చారు. వచ్చి ఆ హిరణ్యకశిపుణ్ణి సంహారం చేశారు. కానీ చాలా కాలం వరకు కూడా ఆ ఉగ్రరూపం ఉపసంహరణ కాలేదు. దేవతలు విశ్వ ప్రయత్నం చేశారు, ఎలాగైనా ఉగ్రరూపాన్ని ఉపసంహరింపణ చెయ్యాలి అని. లక్ష్మీదేవిని పంపించారు. లక్ష్మీదేవి ఎవరో ఆయన భార్యే. ఎందుకు పంపించారు? మగవాడు ఎప్పుడైనా కోపంగా ఉన్నాడు అనుకోండి, జాగ్రత్తగా భార్య బుర్ర మీద చెయ్యి వేసిన ఆయన కూల్ డౌన్ కూల్ డౌన్ అయింది అనుకోండి, వెంటనే వాడు కూల్ డౌన్ అవ్వాల్సిందే. ఆ స్త్రీలో ఉండేటువంటి శక్తి అది. అందుకని లక్ష్మీదేవిని పంపించారు పానకం పిండి ఇచ్చి. అయ్యవారు సగం పానకం తాగి సగం అమ్మవారికి ఇచ్చేశారు. అదే మనకి మంగళగిరి క్షేత్రం, అక్కడ కూడా ఉగ్ర రూపాన్ని ఉపసంహరణ చేసుకోవాలా. సరే, లక్ష్మీదేవి వల్ల పని అవ్వలేదు, వేరే స్త్రీని పంపుతాము అని చెప్పి లక్ష్మీదేవి కళలోంచి ఒక కళను తీసి చెంచులక్ష్మిగా ఆవాహన చేసి ఆవిడని పంపించారు. ఆవిడని వివాహం చేసుకున్నారు. కానీ ఉగ్రరూపం ఉపసంహరణ కాల పెంచల కోన. ఇలాగ ఒక్కొక్క క్షేత్రానికి ఒక్కొక్క వైభవాన్ని చాటుకుంటూ స్వామివారు మహా ఉగ్రరూపంగా అంగంగలు వేసుకుంటూ వచ్చేస్తున్నారు. దేవతలందరూ భయభ్రాంతులు అవుతున్నారు. సరే, ఒక్క క్షణం ఆలోచించారు దేవతలు. ఆలోచించి, మనం ఇలాంటి పనులన్నీ చేస్తున్నాము, అసలు ఆయన ప్రహ్లాదుడి గురించి కదా ఉద్భవించింది, మనం ప్రహ్లాదుని పట్టుకుంటే పని అయిపోతుంది కదా అని చెప్పి దేవతలు ప్రహ్లాదుడిని ప్రార్థించారు. ప్రహ్లాదుడు ప్రత్యక్షమయ్యారు. ఏం కావాలి చెప్పండి అన్నారు. స్వామి, నిన్ను రక్షించడానికి వచ్చినటువంటి శ్రీ మహావిష్ణువు నాలుగో అవతారమైనటువంటి నరసింహస్వామిగా మహా ఉగ్రరూపంగా ఉన్నారు ఆయన. ఆ ఉగ్రరూపాన్ని ఉపశమనం చేసుకోవట్లేదు, మేము ఎంత ప్రయత్నం చేసినా అవటంలా మా వల్ల. కాబట్టి మీకోసం ఆయన ఉద్భవించారు కనుక మీరు చెబితే ఆయన వింటారు. అందుచేతన ఆయన ఉగ్ర రూపాన్ని ఉపసంహరణ చేసుకోమని మా తరపున మీరు కోరండి అని చెప్పి దేవతలు ప్రహ్లాదుణ్ణి కోరిన ప్రదేశము కోరుకొండ. అంచేతే ఇక్కడ ఏ కోరిక కోరినా నెరవేరుతుంది. కోరుకోండ్రా, కోరుకొండ.
కానీ ఎలా కోరాలి మనకు తెలియదు. మనకంటే టెన్షన్స్ మనవి. అమ్మాయికి పెళ్ళి అవ్వటం లేదనో, అబ్బాయికి ఉద్యోగం రాలేదనో, మన వ్యాపారం బాగోలేదనో, ఏదో టెన్షన్లో ఏదో కోరేస్తాం స్వామిని. ఏమని కోరతాం మనం? మా అమ్మాయికి పెళ్ళి అయితే నీకు 4 అరటిపళ్ళు గెలలిస్తా, మా అబ్బాయికి ఉద్యోగం వస్తే నీకు 108 కొబ్బరికాయలు కొడతా, నా వ్యాపారం బాగుంటే నీకు 4 లడ్డూలు పెడతా. ఏమంటే లంచాలు తీసుకునేవాడా లోపల ఉన్నవాడు? కానీ మనకు టెన్షన్, ఏమైనా ఇవి పెడితే అవి ఇచ్చేస్తాడేమో అని. కానీ మనకు లంచాలు పుచ్చుకోవడం తెలుసు, లంచాలు ఇవ్వడం తెలుసు. కానీ భగవంతుడు లంచగాడు కాదు. ఆయన్ని భక్తితో మాత్రమే కట్టిపాడేయగలం మనం. భక్తస్య సులభో హరిహి. భక్తుడు ముందు మహాభక్తితోటి మనం ఏ విధమైనటువంటి కల్మషం మనలో లేకుండా నిరంతరం స్వామివారిని ఆరాధన చేస్తూ ఆయన దృష్టిలో, మనకు దృష్టిలో కాదు, ఆయన దృష్టిలో మనం భక్తుడిగా ఉంటే చేతులు కట్టేస్తాడు ఇలాగ భక్తుడి ముందు. అంత విలువిస్తాడు భక్తుడికి ఆయన భగవంతుడు. ఏ భగవంతుడైనా సరే అది కావాలి మనకి. అది సంపాదించాలి అంటే శ్రేష్టతమాయ కర్మని యజుర్వేదం చెప్పింది, మంచి పనులు చేయమన్నాడు. అందుచేతను కోరుకోండ్రా. చాలామంది ఇక్కడ పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళు అంటారు దేవుడి దగ్గరికి వచ్చేటప్పటికి కోరికలతో రాకూడదు కదండి, కోరుకోకూడదు కదండి అని అంటూ ఉంటారు. నన్నే అడుగుతారు మళ్ళీ తిరిగి క్వశ్చన్. సత్యమే, కోరికలతో రావాల్సిన అవసరం లేదు. ఇంచేత స్వామివారే ఒక మాట అన్నారు, దదాతీతి దేవా అన్నాడు. దదాతీతి దేవా అంటే ఇచ్చేటువంటి వాడు దేవుడు అని అర్థం. అడగండి అమ్మైనా పెట్టదు, అడగకుండా పెట్టేటువంటి వాడు భగవంతుడు. అదే మన వాళ్ళు అంటూ ఉంటారు, నారేసినాడు నీరు ఇడాండి అని అంటూ ఉంటారు. చూసారా? దడాతీతి దేవా, ఇచ్చేటువంటి వాడు దేవుడు. ఇచ్చేటువంటి వాడు దేవుడు అయినప్పుడు ఇప్పుడు వడ్డిచ్చేవాడు మనవాడే అనుకోండి, బంతిలో చివర కూర్చున్నా కానీ మిరపకాయ బజ్జీ పట్టుకో చేస్తాడు కదా. అందుకంటే డడాతీతి దేవా ఇచ్చేటువంటి వాడు దేవుడు అయినప్పుడు కోరుకోవడంలో తప్పులేదు. కానీ లంచాలు పెట్టినట్టుగా మాత్రం కోరకూడదు. ఏ దేవుణ్ణైనా సరే, శివుణ్ణి అవనాయి, గణపతిని అవనాయి, దుర్గాదేవిని అవనాయి, సుబ్రహ్మణ్య స్వామిని అవనాయి, వెంకటేశ్వర స్వామిని అవనాయి, రాముడిని అవనాయి, కృష్ణుడిని అవనాయి, ఎవరినైనా సరే లంచం పెట్టినట్టుగా కోరకూడదు. నాకు ఈ పని చేస్తే నీకు ఇది ఇస్తా అంటాం తప్పు అది. ఎంచేతంటే భగవంతుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు, గర్భిణీ స్త్రీ దగ్గరికి వెళ్ళేటప్పుడు, రోగిని చూడటానికి వెళ్ళేటప్పుడు, పెద్దవారిని చూడటానికి వెళ్ళినప్పుడు, అట్లాగే మన గురువుగారిని చూడటానికి వెళ్ళినప్పుడు భగవంతుడి దగ్గరికి వచ్చేటప్పుడు ఒట్టి చేతులతో రాకూడదు. పండో ఫలమో ఏడో పట్టుకొచ్చి ఇవ్వాలి ఆయనకి, సమర్పణ చేయాలి, ఆనందపడతాడు ఆయన. కానీ మనలో ఉండేటువంటిది మనకు తెలియనటువంటి అహం మనలో ఉంటుంది, ప్రతి జీవిలోనూ ఉంటుంది అది ఎక్కువగా, ఒక మానవులనే కాదు. ఏంటి అహము అంటే ఇది నాది అనేటువంటిది ఉంటుంది ప్రతి దగ్గర కూడా. నేనే చూస్తాను, మా గుళ్ళోకి వస్తారు చాలామంది భక్తులు, ఏమండి ఆ కళ్ళు నేను చేయించానండి అంటాడు, ఆ బట్టలు నేను ఇచ్చానండి స్వామికి అంటాడు, ఆ కొబ్బరికాయ నాదండి, ఆ అరటిపండు నేను ఇచ్చానండి. అసలు నువ్వెవడివి? నువ్వు స్వామికి ఇద్దామని అరటిపండుతో పుట్టావా? స్వామికి కళ్ళు చేయిద్దామని బంగారంతో పుట్టావా? స్వామివారికి వస్త్రాలు ఇద్దామని వస్త్రాలతో పుట్టావా? స్వామికి ఇద్దామని నువ్వేం తేలా కదా. పోయేటప్పుడు ఏంటి పట్టుకెళ్ళాం కదా. మరి ఇంక మనలో గొప్ప ఏముంది? అహం ఒకటే ఉంది. మీకు బాగా అర్థం అవ్వాలి అంటే ఏదైనా పని మీద రాజమండ్రి వెళ్ళినప్పుడు ఆ పని చూసుకుని పిల్లలు తింటారులే అని చెప్పి ఓ లడ్డూ ప్యాకెట్ కొంటాడు ఆయన. ఆ లడ్డూ ప్యాకెట్ కొని ఇంటికి వచ్చిన తర్వాత భోజనం చేసి కాసేపు పడుకుని 4 అయ్యాక లేచి, ఏమే ఇందాక రాజమండ్రి నుంచి లడ్డూలు పట్టుకొచ్చాను ఇలా పట్టరా అంటాడు. ఆవిడ పట్టుకొస్తుంది, అందరికీ తలకో లడ్డూ ఇస్తాడు, ఆయన కూడా లడ్డూ తింటూ ఉంటాడు. ఇంత చిన్న పిల్ల ఆ లడ్డూలో ముక్క విరిచి తన తండ్రికి నోట్లో పెడుతుంది. వాడు తిడతాడా, నేను రాజమండ్రి నుంచి తీసుకొచ్చిన లడ్డూ నాకు పెడుతున్నావు, నీ గొప్పే ఉండని పిల్లని తిట్టాడు కదా. మురిసిపోతాడు, ఆనందపడిపోతాడు. పెళ్ళాన్ని చూసి అంటాడు, ఏమే దీనికి చూడు నేనంటే ఎంత ప్రేమ, ఎప్పుడైనా నువ్వు నాకు ఇలా పెట్టావా, ఇటు చూడు ఎంత ప్రేమగా నాకు లడ్డూ తినిపిస్తుండో అని మురిసిపోతాడు. భగవంతుడు కూడా అంతే, ఇవన్నీ ఆయనే ఇచ్చాడు మనకి. బంగారం ఇచ్చినా, వెండి ఇచ్చినా, వస్త్రాలు ఇచ్చినా, అరటిపళ్ళు ఇచ్చినా, కొబ్బరికాయలు ఇచ్చినా, సంతానం ఇచ్చినా, భార్యనిచ్చినా, లేక భర్తనిచ్చినా, ఉద్యోగం ఇచ్చినా, వ్యాపారం ఇచ్చినా, ఇల్లు ఇచ్చినా, పొలం ఇచ్చినా, ఏడిచ్చినా భగవంతుడిది అంతా కూడా. ఇవేమీ మళ్ళీ పట్టుకెళ్ళాం, అన్నీ ఇక్కడ వదిలేసిపోవాల్సిందే. ఇవన్నీ ఆయన ప్రసాదాలు. మనం యొక్క పాప పుణ్యాలను బట్టి ఇవన్నీ మనకు లభ్యమవుతాయి. మీ పెద్దల యొక్క చేసుకున్న పుణ్యాన్ని బట్టి, మనం చేసుకున్న పుణ్యాన్ని బట్టి ఇవన్నీ కూడా లభ్యమవుతాయి. ఇవి ఆయనకే పెడుతున్నాం, ఆయన్ని ఆయనకే పెడుతున్నాం. ఈ తండ్రి ఎంత బాగా, ఎంత గొప్పగా ఆనందపడిపోయాడో ఆయనకి పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చసి, ఏది భక్తితో ఇచ్చినా ఆ పిల్లవాడు తండ్రికి పెట్టినప్పుడు ఎంత ఆనందపడ్డాడో ఆ భగవంతుడు అంత ఆనందపడతాడట. అందుచేతను భగవంతుడు ఎప్పుడూ కూడా మన్ని తన దగ్గరికి లాక్కోవడానికి ప్రయత్నం చేస్తాడు ఏడో రకంగా, ఏడో రకంగా. అందుకే దేవాలయాలు. ఏమండి నాది ఈ మఠం కాదండి, నేను భగవన్నామస్మరణ చెయ్యను అన్నవాడి చేత కూడా దవడ ఉడగొట్టి చేయిస్తాడు భగవంతుడి దగ్గర ఉండేటువంటి గొప్పతనం అది. ఎందుచేతను అంటే మనకి భగవంతుడి మీద కోపం వస్తుంది, భగవంతుడికి మన మీద కోపం రాదు. చాలామంది చూడండి, కోరుకొండ బాగుందిరా వెళ్ళి ఒక కొబ్బరికాయ కొట్టేస్తే అనుకున్న పని అవుతుంది అని ఇందులో ఒకటి అన్నాడు అనుకోండి, 100 మంది కొబ్బరికాయలు అట్టుకుని వచ్చేస్తారు కొండ మీదకి. ఇక్కడ పని అవ్వలేదు అనుకోండి, రే తంటికొండ బాగుందిరా అక్కడ లీడింగ్లో ఉంది అక్కడ పోవడం, అక్కడ కూడా పని అవ్వకపోతే శ్రీశైలం బాగుందిరా, అక్కడ కూడా బాగుంది, లేకపోతే తిరుపతిరా బాగుందిరా, అక్కడ కూడా లేడు దుర్గాదేవి బాగుందిరా, కనకదుర్గ విజయవాడ, అక్కడ కూడా లేడు షిరిడి సాయి బాగుందిరా అంటే వీడికి భగవంతుడి మీద కోపం పని అవటం లేదని పార్టీ మార్చినట్టుగా మాట్లాడతాడు దేవుణ్ణి. కానీ ఆయన మాత్రం ఆనందపడిపోతూ ఉంటాడు వీడు చేసే పనులకి. వీడు ఎన్ని పార్టీలు మార్చినా నన్ను మర్చిపోవట్లేదు, వీడికి ఏదో ఒకటి చేయాలనుకుంటాడు. భగవంతుడు అందరూ ఒకటే కదా. భగవంత్ శక్తిలో ఉండేటువంటి గొప్పతనం, ఆ గొప్పతనం మనలో ఉండదు. మనం ఉదాహరణకు పూజ చేస్తాం ఇంట్లో, వస్త్రార్థం పుష్పం సమర్పయామి, ఆభరణార్థం పుష్పం సమర్పయామి. ఆ టైం గంధం లేడు, గంధ చందనార్థం పుష్పం సమర్పయామి అంటున్నాం. అంటే గంధానికి బదులు పుష్పమే గంధం అనుకో, ఆభరణాలే అక్షతలు అనుకో, వస్త్రాలే పుష్పం అనుకో అనుకుంటుంటే వెర్రివాడు అనుకుంటున్నాడు వాడు. మనం పూజ చేస్తుంటే వాడి వెర్రివాడు కాదు, మన వెర్రివాడిని చేస్తాడు. కానీ ఆయన వీడు ఏం చూస్తాడు, వాడు ఏం చూస్తాడు, వీడి భక్తి చూస్తాడు ఆయన. వాడి దగ్గర పాప టైంకి లేడు, ఏ ఫ్రిడ్జ్లోనో ఉండిపోయే పళ్ళు తేలేడు, ఆ ఫలార్థం పుష్పం సమర్పయామన్నాడు అని ఆ పుష్పాన్ని ఫలంగా తీసేసుకుంటాడు ఆయన భక్తితోటి ఇస్తే. అదే భగవంతుడు ప్రత్యక్షమై, ఓ సుబ్బారావు నీ భక్తికి నేను మెచ్చుకున్నాను రా, నీకు 1 కోటి రూపాయలు ఇద్దాం అనుకుంటున్నాను అని ఒక అరటిపండు చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు అనుకోండి, కోటి రూపాయలు అనుకోమని ఈ సుబ్బారావు పుచ్చుకుంటాడా? ఇంకాట వీడు జీవుడు రాజీ పడ్డు, వాడి దేవుడు రాజీ పడతాడు. అందుచేతను భగవత్ శక్తి ఎప్పుడూ కూడా ఏడో రూపేణా తన దగ్గరికి లాక్కోవడానికి ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు చూడండి, లలిత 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 అని పిలుస్తాడు వాడి కూతుర్ని ప్రేమతోటి, లేకపోతే నారాయణ నారాయణ అని కొడుకుని పిలుస్తాడు. లేడు ఆ సుబ్రహ్మణ్యం నాకు డబ్బులు ఇవ్వాలరా, అప్పున్నాడు 10,000 అంటాడు సుబ్రహ్మణ్యం. భగవన్నామస్మరణ అనేసాడు అక్కడ. ఆ శివకి ఆ శివుడు, ఆ శివున్నాడే వాడు అసలు బాగా వరస్ట్ ఫెలో అంటాడు. శివ అనేసాడు అక్కడ. నేను అన్నం అంటే కుదరదు వాడు, ఈ మతం కాదు, నేను దేవుడి పేరు స్మరణ చెయ్యను అంటే కుదరదు. రామానాయుడు దగ్గర పోలియో చుక్కలేస్తున్నారంటాడు, రామా అనేసాడు అక్కడ. దేవాలయాల్లో ఉండేటువంటి గొప్పతనం, భగవంతుల్లో ఉండేటువంటి గొప్పతనం, పుట్టింది లగాయటకుడు చచ్చే లోపులో ఒక్కసారైనా సరే తన నామస్మరణ మన నోటి వెంట ఏడో రూపేణా రప్పిస్తాడు. అది భగవత్ శక్తిలో ఉండేటువంటి గొప్పతనం. ఆ గొప్పతనం మనం తెలుసుకుంటున్నాము అంటే నిజంగా మన పెద్దలు చేసుకున్నటువంటి పుణ్యం, మన హిందూ మతం చేసుకున్నటువంటి పుణ్యం. మనకు అందరూ దేవుళ్ళే. గాలిలో దేవుని చూస్తాం, వాయుదేవుడు అంటాం. నీటిలో గంగాదేవి అంటాం. రావి చెట్టు కనబడితే లక్ష్మీనారాయణ అంటాం. ఏనుగు కనబడితే గణపతి అంటాం. పాము కనబడితే సుబ్రహ్మణ్య స్వామి అంటాం. కోతి కనబడితే ఆంజనేయ స్వామి అంటాం. ఎడ్డు కనబడితే వెంకటేశ్వర స్వామి అంటాం. నందీశ్వరుడు అంటాం.
కదా. అంటే అన్నాన్ని పరబ్రహ్మ స్వరూపం అంటాం. అంటే గాలిలోను, చెట్టులోను, పుట్టలోను, జంతువుల్లోను, అన్నింటిలోనూ భగవత్ శక్తి చూసేటువంటి శక్తి ఒక హిందువుకు మాత్రమే ఉంది. మనకందరూ దేవుళ్ళే. అందుచేత మనం నిరంతరం కూడా ఇది కలిమాయ ఇప్పటికే బాగా ఆవరించి ఉండి ఎక్కడ చూసినా సరే పాపమే కనబడుతోంది, ఆ చెడ్డే వినబడుతోంది. అంటే అది దాని నుంచి మనం బయటపడాలి అంటే ఒక భగవత్ శక్తి తప్ప ఇంకొకటి ఏమీ చేయలేదు. అంటే అందరూ కూడా ధర్మంగా ఉండండి, న్యాయంగా ఉండండి, నీట్గా ఉండండి. నిరంతరం మీరు ఏ పని చేసుకున్నా ఏదో ఒక భగవన్నామస్మరణ నోట్లోంచి చేస్తూ ఉండండి నిరంతరం కూడా. అలా చేయటం వల్ల కొన్ని కోట్ల జపం అయిపోతుంది. అందుకే మన పిల్లలకి ఆ పేర్లు పెట్టాలి. లలితాదేవని, దుర్గాదేవని, నారాయణ అని, శివ అని, సుబ్రహ్మణ్యం అని, రామ అని, కృష్ణ అని పెట్టాలి. అంటే తప్ప కుయిలి, కుషుబు, తాబు, టీబు మా గోతనామాలే మాకు నోరు తిరగదు అక్కడ. అలాంటి పేర్లు వద్దు. ఇంగ్లీషు సంస్కృతి పోయినా మనకి మాత్రం పోలేదు. అలాంటి పేర్లు పెట్టకుండా చక్కగా భగవన్నామస్మరణలు పేరు పెట్టుకోండి. ఇంకేదంటే పెళ్లి కావాల్సిన పిల్లలు ఇంకా ఉన్నారు ఇక్కడ. వాళ్ళకి ఏమైనా సంతానం కలిగితే వాళ్ళకి మాత్రం భగవంతుడు యొక్క పేర్లు పెట్టండి. అలా పేర్లు పెట్టడం వల్ల మనం ఎన్నిసార్లు నామస్మరణ చేస్తే అన్నిసార్లు కూడా తపస్సు అవుతుంది అది. అందుచేతను భక్తితోటి ఆ భగవంతుడిని ఆరాధన చేసుకోండి. ఇక్కడ స్వామివారు 9 అంగుళాల విగ్రహంగా 12 అంగుళాల రాతి ఆలయంలో వెలిసి ఉన్నారు ఉత్తరాభిముఖంగా. అందుచేతను ఆ స్వామి కుంచ ప్రమాణ ఆలయంలో వెలిశాడు అక్కడ. అంటే కుంచంలో దేవుడు అంటారు ఆయన్ని. బియ్యం కొలుచుకుని కుంచంలో ఉన్నాడు ఆయన. కుంచ ప్రమాణాలయంలో ఉన్నాడు కనుక కుంచంలో దేవుడు అంటారు. ఆ దేవుడు ఎక్కడైతే వెలిసి ఉన్నాడో అక్కడే స్వామిని అలా ఉంచి రాత్రికి రాత్రి ఈ ఆలయాన్ని దేవతలు నిర్మాణం చేశారు. ఇది దేవతలు కట్టినటువంటి గుడి. ఇప్పటికి కూడా తెల్లవారుజామున దేవతలే వచ్చి స్వయంగా స్వామివారికి ఆరాధన చేసుకు వెళ్తారు. అందుచేత ఇక్కడ ప్రస్తుతానికి ఏకకాలార్చన ఇంకా డెవలప్మెంట్ కాలేదు కనుక ఆ ఏకకాలార్చనే జరుగుతోంది. ఒకానొకప్పుడు శ్రీశైలం ఏకకాలార్చనే, తిరుపతి ఏకకాలార్చనే. ఇప్పుడు పగలేడో రాత్రేడో తెలియనంతగా డెవలప్ అయ్యేవి. ఇవి కూడా డెవలప్ అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాము. ప్రభుత్వం మారిన తర్వాత ఇప్పుడు 36 కోట్ల రూపాయలు మన ఆలయానికి శాంక్షన్ చేశారు. అది కనుక వచ్చినట్లయితే వెంటనే దీనికి ఒక రోప్వే ఒకటి, నెక్స్ట్ పళనిలో ఉన్నట్లుగా ఒక ట్రైన్ ఒకటి కూడా వేస్తాము అని చెప్పారు. ఈ ఆలయాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేస్తామని చెప్పారు. మెట్లు కూడా పునరుద్ధరణ చేస్తామని చెప్పారు. అర్చకులు కూడా క్వార్టర్స్ కట్టిస్తాము అని చెప్పారు. ఇట్లాగా అభివృద్ధి కార్యక్రమాలు ఒక సంవత్సరంలో ప్రారంభిస్తామని చెప్పారు. అది జరగాలని మీ తరపున ఆ భగవంతుని మీరు కూడా కోరండి, మేము కూడా కోరుతాం. అలా కనుక జరిగినట్లయితే మనందరూ కూడా సుఖపడతాం. ఎందుకంటే ఇందులో పాపం పెద్దవాళ్ళు ఉన్నారు, షుగర్లు ఉంటాయి, బీపీలు ఉంటాయి, అలసర్లు ఉంటాయి, మధ్యలో కోతులు ఉంటాయి. ఇవన్నీ తట్టుకుంటూ భగవన్నామస్మరణ చేసుకుని భగవంతుడినే లక్ష్యంగా దర్శనం చేసుకోవాలి అనేటువంటి పట్టుదలతోటి మీరందరూ వచ్చి ఆ స్వామివారిని వేడుకుంటున్నారు అంటే అది మీరు చేసుకున్న పుణ్యం, మీ పెద్దలు చేసుకున్న పుణ్యం ఉంటేనే కానీ అది లభ్యం కాదు. ఎందుకంటే మేము చాలా మందిని చూస్తాం, చెన్నై, బెంగళూరు, కాకినాడ, విశాఖపట్నం నుంచి వస్తారు. దర్శన వేళలు వాళ్ళకి తెలియక మళ్ళా తిరిగి వెళ్ళిపోతారు. అలా 4-5 సార్లు తిరిగి వెళ్ళిపోయి మళ్ళీ దర్శనం చేసుకున్నటువంటి వారిని కూడా చూశాం. మీరు ఇంతసేపు ఈ దేవతలు కట్టిన గుళ్ళో ఉన్నారు అంటే అది మీ పుణ్యం, మీ పెద్దలు చేసుకున్న పుణ్యం ఉంటేనే కానీ అది లభ్యం కాదు. ఆ పుణ్య ఫలితాన్ని మీరు అందరూ పట్టుకు వెళ్ళండి. పట్టుకు వెళ్ళి మీ పిల్లలతోటి ఆయురారోగ్య భోగభాగ్య సంతానాదులతోటి మీరందరూ తొలతూగుతూ ఉండాలని ఆ స్వామివారిని వేడుకుంటూ చెప్పండి అందరూ కూడాను. ఉగ్రం వీరం మహావిష్ణు జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం ఓం ఉగ్రం వీరం మహావిష్ణు జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం ఓం ఉగ్రం వీరం మహావిష్ణు జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం శ్రీ లక్ష్మీ నరసింహ స్వామికి, శ్రీ లక్ష్మీ నరసింహ స్వామికి, శ్రీ లక్ష్మీ నరసింహ స్వామికి.
ఉగ్రం వీరం మహావిష్ణు జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. ఓం ఉగ్రం వీరం మహావిష్ణు జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. ఓం ఉగ్రం వీరం మహావిష్ణు జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం.
ఒక లైన్లో రండి, స్వామివారి దర్శనం చేసుకోండి. స్వామి దర్శనం అయినప్పుడు మనస్సులో మీ గోత్రం పేరు చెప్పుకుని మీకు ఉండేటువంటి కోరిక స్వామికి చెప్పండి. చెప్పిన తర్వాత ఈ కోరిక నెరవేరిన తర్వాత మరలా నీ దర్శనానికి వస్తానయ్యా అని చెప్పి మొక్కుకోండి. అంటే డబ్బా నీకు లడ్డూలు పెడతాం, బంగారం పెడతాం, ఏం వద్దు, నీ కోరిక నెరవేరాక మళ్ళీ నీ దర్శనానికి నేను వస్తాను అని చెప్పి మొక్కుకోండి. స్వామివారికి ఫోటోలు అవి తీయకండి లోపల.